Karimnagar జిల్లా మానకొండూరు మండలం భూ కబ్జా కేసులో అరెస్టైన Chittumalla Srinivas చిట్టాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఆయన కబంధ హస్తాల్లో చిక్కుకొని విలవిల్లాడుతున్న బాధితులు ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నారు. తాజాగా చిట్టుమల్ల ధనదాహానికి ఆర్థికంగా నిలువెల్లా దహనమైన ఓ బాధితుడు మైత్రి ఛానల్ను ఆశ్రయించాడు. Chittumalla Srinivas అండ్ గ్యాంగ్ చేసిన ఆర్థిక దోపిడీ కారణంగా బాధితుడి కుటుంబం రోడ్డున పడింది. భార్యాభర్తలు ఇద్దరూ ఆత్మహత్య చేసుకునేంత దూరం వెళ్లారంటే శ్రీనివాస్ వారిని ఏ విధంగా వేధించాడో అర్థం చేసుకోవచ్చు. Chittumalla Srinivas చేతిలో నిలువు దోపిడీకి గురి అయిన బాధితుడిపైన మైత్రి ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
ఇదిగో ఈయన పేరు రాయి సమ్మయ్య, హనుమకొండకి చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారి. Chittumalla Srinivas కారణంగా గడిచిన పదేళ్లలో తాను అనుభవించిన మానసిక క్షోభను వివరించడానికి maithri channel గడపదొక్కాడు. గత శనివారం మానకొండూరు భూకబ్జా కేసులో అరెస్టైన Chittumalla Srinivas కథనాన్ని టీవీలో చూసిన తర్వాత తనకి కూడా న్యాయం జరుగుతుందనే నమ్మకంతో మైత్రి ఛానల్ని వెతుక్కుంటూ వచ్చాడు బాధితుడు రాయి సమ్మయ్య. వరంగల్ జిల్లా ఆలేరు గ్రామంలో రావుల మనోహర్ రెడ్డి ఆయన సోదరుల నుంచి రాయి సమ్మయ్య రెండు వేల పన్నెండు సంవత్సరం జులై నెలలో పదహారు లక్షల ఇరవై ఒక్క వేలకి ఎకరం చొప్పున మూడు కోట్ల ముప్పై ఆరు లక్షలకి ఇరవై ఎకరాల ముప్పై ఒక్క గుంటల భూమిని కొనుగోలు చేశాడు. ఇందుకు గాను ఒక కోటి డెబ్బై ఆరు లక్షల రూపాయలను అడ్వాన్స్గా చెల్లించి మిగతా ఒక కోటి అరవై లక్షల రూపాయలు ఆరు నెలల గడువుతో చెల్లిస్తారని ఒప్పందం చేసుకున్నాడు. ఇదే సమయంలో సుమారు కోటి యాభై లక్షల రూపాయలు వెచ్చించి వెంచర్ డెవలప్ చేశాడు. ఆరు నెలల గడువు సమయం దగ్గర పడడంతో మిగతా బ్యాలెన్స్ అమౌంట్ భూమి యజమానులకు చెల్లించేందుకు సిద్ధమవుతుండగా యజమానుల మధ్య మనస్పర్ధల కారణంగా కొనుగోలు ప్రక్రియ మూడేళ్లు వాయిదా పడింది. ఈ మూడేళ్ల కాలానికి భూ యజమానులకు అదనంగా డబ్బులు చెల్లించాలని పెద్ద మనుషుల ఒప్పందంలో కాగితం రాయించుకున్నారు ఇరు వర్గాల వారు. తాను కట్టాల్సిన కోటి అరవై లక్షల రూపాయలకు గాను రెండు కోట్ల యాభై రెండు లక్షల యాభై వేలు కట్టాల్సిందిగా ఒప్పందం కుదుర్చుకున్నారు. అయితే ఆ మొత్తాన్ని కేవలం నెల రోజుల గడువులోనే చెల్లించాల్సిందిగా ఒప్పందం పెట్టారు పెద్ద మనుషులు. లేని ఎడల సమ్మయ్య మొదటి దఫాలో కట్టిన పేమెంట్ మాత్రమే వాపసిచ్చి అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసుకోవాలని షరతు పెట్టారు. దీంతో అప్పటికే వడ్డీలతో కలిపి రెండు కోట్లకు పైగా పెట్టుబడి పెట్టిన సమ్మయ్య ఆ మొత్తం నష్టపోకూడదనే ఉద్దేశంతో అగ్రిమెంట్ ప్రకారం ఒక్క నెలలోనే రెండు కోట్ల యాభై రెండు లక్షల రూపాయలు కట్టాలని నిర్ణయించుకున్నాడు. అందుకోసం కరీంనగర్కు చెందిన వ్యాపారులు ఎలగందుల వీరేశం, నాంపల్లి నాగార్జునాచారి, ఎన్నంపల్లి మునిందర్ అనే వ్యక్తులను సంప్రదించాడు.
రాయి సమ్మయ్య అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకున్న ముగ్గురు వ్యాపారులు ఆయన కొనుగోలు చేయబోతున్న భూమిని కొట్టేసేందుకు ప్రణాళిక సిద్ధం చేశారు. రాయి సమ్మయ్యకు మూడు కోట్ల రూపాయలు అప్పుగా ఇవ్వడానికి అంగీకారం తెలిపిన ఈ ముగ్గురు వ్యక్తులు ఆయన కొనుగోలు చేయబోయే భూమిని తమ పేరిట రిజిస్ట్రేషన్ చేయాల్సిందిగా షరతు పెట్టారు. అందుకు అంగీకారం తెలిపిన సమ్మయ్య నెలకి రెండు రూపాయల మిత్తికి మూడు కోట్ల రూపాయలను అప్పుగా తీసుకుని ఏడాదిలోగా చెల్లిస్తానని అంగీకారం తెలిపాడు. అయితే భూమి వ్యాపారుల పేరిట రిజిస్ట్రేషన్ కాగానే తాము అప్పుగా ఇచ్చిన మూడు కోట్ల రూపాయలకి అగ్రిమెంట్ రాసుకుందామని ఇరు వర్గాలు ఒప్పందం చేసుకున్నారు. తాను అప్పుగా తీసుకున్న మూడు కోట్ల రూపాయలు వడ్డీతో సహా ఏడాదిలోపు చెల్లించగానే వెంటనే తమ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్న భూమిని తిరిగి సమ్మయ్య పేరు మీద రిజిస్ట్రేషన్ చేయాలని ఒప్పందం రాసుకున్నారు. అయితే ఆ ఒప్పందం కాగితంపై ఈ ముగ్గురు వ్యాపారులు సంతకాలు పెట్టకుండా సమ్మయ్యని ఆరు నెలల పాటు తిప్పారు. ఇదేంటని సమ్మయ్య నిలదీయగా మరో ఆరు నెలల్లో గడువు ముగుస్తుంది, ఇక అగ్రిమెంట్ అవసరం లేదు, గడువులోపు అప్పు మొత్తం చెల్లించగానే నీ భూమి నీకు రిజిస్ట్రేషన్ చేస్తామని సమ్మయ్యని నమ్మబలికారు ముగ్గురు ఫైనాన్షియర్లు. ఈలోపు తాను డెవలప్ చేసిన వెంచర్ నుంచి కొన్ని ఫ్లాట్లని సమ్మయ్య అమ్ముకున్నాడు. అయితే వారికి రిజిస్ట్రేషన్ చేయాలంటే భూమి తన పేరు మీద కాకుండా ఫైనాన్స్ వ్యాపారులైన నాగార్జునచారి, మునిందర్, వీరేశం పేర్ల మీద ఉండడంతో నేరుగా వారినే రిజిస్ట్రేషన్ చేయాల్సిందిగా కోరాడు. ఇక్కడే ఆ ముగ్గురు వ్యాపారులు తమలోని అసలు కుట్ర కోణాల్ని బయటపెట్టారు. సమ్మయ్య నుంచి ఫ్లాట్లు కొనుగోలు చేసిన వ్యాపారులను IT బూచి చూపించి భయపెట్టారు కరీంనగర్ పట్టణంలో వ్యాపారుల ముసుగులో ఉన్న ముగ్గురు ఫైనాన్షియర్లు. దీంతో ఫ్లాట్ల కొనుగోలుదారులు తాము ఫ్లాట్లు కొనుగోలు చేయలేమని, తాము చెల్లించిన మొత్తాన్ని తిరిగి ఇచ్చేయాలని సమ్మయ్యపై ఒత్తిడి తెచ్చారు. ఈ పరిణామంతో షాక్కి గురైన సమ్మయ్య గత్యంతరం లేక వడ్డీతో సహా ఆ మొత్తాన్ని కొనుగోలుదారులకు చెల్లించాడు. గతంలో తాను ఆ భూమి కొనుగోలు కోసం అడ్వాన్స్గా ఇచ్చిన డబ్బులు మరియు వెంచర్ డెవలప్మెంట్ కోసం వెచ్చించిన డబ్బులు ప్లస్ ఇప్పుడు వడ్డీతో సహా ఫ్లాట్లు కొనుగోలుదారులకు వాపస్ ఇచ్చిన డబ్బులు మొత్తం కలిపి సమ్మయ్యకి తడిసి మోపడైంది. సుమారు ఐదు నుంచి ఆరు కోట్ల వరకు ఖర్చయింది. అయినా కూడా ముగ్గురు ఫైనాన్షియర్లు సమ్మయ్యకి అటు అగ్రిమెంట్ ఇవ్వకుండా ఇటు భూమిని రిజిస్ట్రేషన్ చేయకుండా నెలలు కాదు సంవత్సరాల తరబడి తిప్పుకున్నారు. సమ్మయ్య ఫ్లాట్లు అమ్మడం కోసం కొనుగోలుదారులను తీసుకురావడం, వీళ్ళు రిజిస్ట్రేషన్లు చేసి ఆ మొత్తాన్ని తమ ఖాతాలోకి జమ చేసుకోవడం, వాటికైన ఖర్చులను మాత్రం సమ్మయ్య ఖాతాలో వేయడం, ఇలా ఏళ్ల తరబడి డైలీ సీరియల్ లాగా కొనసాగింది. ఈ క్రమంలో రాయి సమ్మయ్య తాను తెచ్చిన అప్పులకి వడ్డీలు కట్టలేక వాటి కోసం తిరిగి అప్పుల మీద అప్పులు తేవడం, వాటికి వడ్డీలు కట్టడం, మరోవైపు కూర్చున్న ప్రతి సిట్టింగ్లో ఆ ముగ్గురు వ్యాపారులకు మందు విందులంటూ లక్షల్లో ఖర్చు చేయడం, ఇలా మొత్తం సుమారు పది కోట్ల వరకు అప్పటికే నష్టపోయాడు బాధితుడు సమ్మయ్య. చివరికి ఐదు కోట్ల విలువ చేసే తన ఇంటిని సైతం తనఖా పెట్టి అప్పు తీసుకోవాల్సిన పరిస్థితి కల్పించారు ఆ ముగ్గురు దుర్మార్గులు.
నేను ఆల్రెడీ ముప్పై ఎనిమిది వందలకు ముప్పై ముప్పై ఎనిమిది వందలకు ఆరు వందల లాభం మీద మూడు వేల నలభై ఆరు వందలు నేను అమ్ముకున్నాను. ముప్పై లక్షలు బ్యాన్ తీసుకున్నా. వాళ్ళకి రిజిస్టర్ వీళ్ళు చేయలేదు, నన్ను కాదని వేరే వాళ్ళకి అమ్ముకున్నారు. నాతో జబర్దస్త్ సంతకం పెట్టించిన దౌర్జన్యం చేసి నా ఇల్లు లోనుకున్నది. ఆ లోను కట్టకపోతే ఇల్లు పోతే నా ఇల్లు ఐదు కోట్ల వర్త్ చేస్తుంది. అది కోటిన్నర అప్పు తీసుకున్న వీళ్ళకి కట్టి నేను మొత్తానికి నన్ను మొత్తం నన్ను బర్బాద్ చేసిళ్ళు. మొత్తం వీళ్ళు ల్యాండ్ అమ్ముకున్నారు.
ఇదంతా ఒక ప్లాన్ ప్రకారమే జరుగుతుండడాన్ని బాధితుడు రాయి సమ్మయ్య గుర్తించలేకపోయాడు. చివరికి ఒకరోజు అసలు సిసలైన అనకొండ Chittumalla Srinivas ఏకదాటిగా కొనసాగుతున్న డైలీ సీరియల్లోకి ఎంట్రీ ఇచ్చాడు. ఈ కుట్రలన్నింటికీ తెర వెనుక పాత్రధారి, సూత్రధారి అయిన చిట్టుమల్ల రాకతో రాయి సమ్మయ్య కుటుంబం అమాంతం రోడ్డు మీదికి వచ్చి పడిందని చెప్పాలి. Chittumalla Srinivas ఆయన గ్యాంగు కుట్రలని కనిపెట్టలేని సమ్మయ్య గత్యంతరం లేక ఒకరోజు అప్పటి మంత్రిని కలిశాడు. ఇరు వర్గాలను కూర్చోబెట్టిన నాటి మంత్రి బాధితుడు సమ్మయ్యకి జరిగిన అన్యాయాన్ని గుర్తించి ఫైనాన్షియర్లంతా కలిసి బాధితుడికి రెండు కోట్ల ఇరవై లక్షలు ఇవ్వాల్సిందిగా ఫైనల్ సెటిల్మెంట్ చేశారు. కానీ మాజీ మంత్రి మాటల్ని ఏమాత్రం లెక్కచేయని చిట్టుమల్ల అండ్ గ్యాంగ్ అందులో నుంచి అరకోటి వరకు నొక్కేసి మిగతా డబ్బులను మాత్రమే బాధితుడు సమ్మయ్యకిచ్చారు. మరోవైపు ఆలేరు వెంచర్లోని ఫ్లాట్లని బాధితుడు సమ్మయ్యకు తెలియకుండా మొత్తం విక్రయించారు. ఈ విషయం తెలుసుకున్న సమ్మయ్య గొడవకి దిగడంతో ఫ్లాట్లు అమ్మగా మొత్తం పద్నాలుగు కోట్ల రూపాయలు వచ్చాయని, అందులో సగం ఏడు కోట్ల రూపాయలు బాధితుడికి ఇస్తామని నమ్మబలికారు. ఏడు కోట్ల రూపాయలు ముట్టినట్టు అగ్రిమెంట్ మీద సంతకాలు పెట్టగానే డబ్బులు ఇచ్చేస్తామని ఒప్పించారని, ఇది నమ్మి తాను తన భార్య అగ్రిమెంట్ మీద సంతకాలు పెట్టామని బాధితుడు సమ్మయ్య మైత్రితో గోడు వెళ్లబోసుకున్నాడు. తాము సంతకాలు పెట్టగానే అగ్రిమెంట్ కాపీ లోపల పెట్టుకుని మరుసటి రోజు వచ్చి డబ్బులు తీసుకెళ్లాల్సిందిగా చెప్పారని, ఆ రోజు నుంచి నేటి వరకు తమకి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని బాధితుడు సమ్మయ్య చెబుతున్నారు.
దీనికి మెయిన్ సూత్రధారి Chittumalla Srinivas. ఆయన ఆయన వల్ల మొత్తం నేను కొలాప్స్ అయిపోయినా. నా గతంలో మంత్రి గారు రెండు కోట్ల ఇరవై లక్షలు నాకు ఇవ్వమన్నారు. ఇస్తామని నన్ను హైదరాబాద్ తీసుకుపోయి రిజిస్టర్ చేయించుకొని అందులో నలభై రెండు లక్షలు కట్ చేసిండు Chittumalla Srinivas. కోటి డెబ్బై ఎనిమిది లక్షలు పేమెంట్ చేసిండు. మిగతా అయ్యే ఏం చేసుకుంటూ చేసుకొని బెదిరించిండు. ఇది తీసుకపోతావా లేకుంటే ఇవి అంటే నేను పోతాను భయంతో నా డబ్బులు తీసుకొని వచ్చిన. మొత్తం నన్ను లాస్ చేసిన వీళ్ళు. మా భార్య పిల్లలు మేము ఉరి పెట్టుకునే పరిస్థితి వచ్చింది.
ఇలా Chittumalla Srinivas ఆయన గ్యాంగు నుంచి బాధితుడు రాయి సమ్మయ్య అడుగడుగునా మోసపోయాడు. మాజీ మంత్రి అనుంగ అనుచరుడినంటూ చెప్పుకు తిరిగే Chittumalla Srinivas అతని మిత్రులు చేసిన మోసం కారణంగా బాధితుడు పదేళ్ల కాలంలో సుమారు పదహారు కోట్ల మేరకు నష్టపోయాడు. ఇప్పటికీ ఆయన ఇల్లు తాకట్టులోనే ఉంది. మరోవైపు చిట్టుమల్ల ఆయన గ్యాంగు కేవలం మూడు కోట్ల రూపాయల పెట్టుబడి మాత్రమే పెట్టి సుమారు ముప్పై కోట్ల పైచిలుకు లాభపడ్డారు. Chittumalla Srinivas చేసిన ఆర్థిక మోసాన్ని బాధితుడు గత ప్రభుత్వ డీజీపీకి ఫిర్యాదు చేశాడు. డీజీపీ సూచన మేరకు అప్పటి సిపి కమలాసన్ రెడ్డికి సైతం ఫిర్యాదు చేశాడు. కానీ బాధితుడు సమ్మయ్యకి ఎక్కడా న్యాయం జరగలేదు. చివరికి మీడియాను ఆశ్రయించినా తన గోడు పట్టించుకోలేదు. చిట్టుమల్ల గ్యాంగు చేసిన నమ్మక ద్రోహానికి ఒకానొక సందర్భంలో భార్యాభర్తలిద్దరూ ఆత్మహత్య చేసుకుందామని నిర్ణయం తీసుకున్నామని బాధితుడు చెబుతున్నాడు. ప్రస్తుతం కరీంనగర్ పోలీస్ కమిషనర్ అభిషేక్ మహంతి చేపట్టిన సాహసోపేత చర్యల వల్ల నిందితుడు Chittumalla Srinivas మానకొండూరు కేసులో పట్టుబడి కటకటాలు లెక్క పెడుతున్నాడు. అది చూసి బాధితుడు సమ్మయ్యకి ధైర్యం వచ్చింది. సిపి అభిషేక్ మహంతి తనకి కూడా న్యాయం చేస్తాడనే నమ్మకం కలిగిందని చెబుతున్నాడు. రేపో మాపో సిపి అభిషేక్ మహంతిని కలిసి తనకి జరిగిన అన్యాయంపై ఫిర్యాదు చేస్తానని చెబుతున్నాడు.
నాకు maithri channel ద్వారా తెలిసింది ఏంటంటే ఆయనకు ఆయనకు శిక్ష పడేది సిపి గారి ద్వారా పడేది అనుకు ఆ ధైర్యంతో నాకు న్యాయం జరుగుతుంది. మైత్రి గారికి వచ్చిన వారికి సిపి గారికి నేను కోరుకునేది ఏంటంటే నాకు చిట్టుమల్ల శ్రీ నుంచి ఆ ముగ్గురు నుంచి నాకు న్యాయం చేయండి. అదే మిమ్మల్ని కోరుకుంటున్నా. సిపి గారిని మిమ్మల్ని దయచేసి నాకు న్యాయం చేయండి.
అవినీతి అక్రమార్కులు, భూ కబ్జాకోరులపై ఉక్కుపాదం మోపి వారి పీచు మనుస్తున్న సిపి అభిషేక్ మహంతి వద్దకి బాధితుడు సమ్మయ్య వెళితే ఆయనకి తప్పకుండా న్యాయం జరిగే అవకాశం ఉంది. సిపి అభిషేక్ మహంతి బాధితుడికి న్యాయం చేస్తాడని maithri channel నూటికి నూరు శాతం నమ్ముతుంది. మరోవైపు Chittumalla Srinivas మిగతా బాధితులు సైతం త్వరలో సిపిని కలిసేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారని సమాచారం. చిట్టుమల్లపై పోలీసులు మరింత లోతుగా దృష్టి పెడితే లెక్కలేనన్ని బాగోతాలు బయటపడే అవకాశం ఉంది. ప్రస్తుతానికి సమ్మయ్య ఇష్యూపై సిపి గారు ప్రత్యేక దృష్టి పెడితే మిగిలిన ఆ కొంచెం న్యాయం దక్కిన బాధితుడికి వ్యవస్థలపై నమ్మకం కలుగుతుంది. చూడాలి మరి ఏం జరుగుతుందో.